నిత్య జీవపు మాటలు కలుగునా నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్తాం? ఏ విశ్వాస అయితే ఈ స్థితికి వస్తాడో అతను నిజమైన విశ్వాసి. ఏ స్థితి అది? ఇక్కడ భోజనాలు ఉంటాయా, చాక్లెట్లు ఉంటాయా, డబ్బులు ఉంటాయా, బట్టలు పంచుతారా? దేవుడు వాటిని ఇవ్వడని నేను చెప్పట్లేదు. అవి నీ వెంట వస్తాయి, నువ్వు దాని వెంట పడకూడదు. రొట్టె కొరకు రాకుండా ప్రభు దగ్గరకు వచ్చేటప్పుడు నిత్య జీవపు మాటలు కలిగిన నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్తాను? వాక్యం కొరకు వచ్చేవాడు ఆశీర్వదించబడతాడు. వాక్యం కొరకు ఇక్కడ ఇక్కడ జీవ వాక్యం దొరికితే వాక్యము నిన్ను నిలబెడుతుంది అంతే. వాక్యము నీకు ధైర్యం ఇస్తుంది, వాక్యము నిన్ను పోరాటములో గెలిపిస్తుంది, వాక్యము నీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతుంది. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, రొట్టెలు, ఆహారము, డబ్బు, ఆదాయము వీటిని బట్టి వీటి కొరకు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారు. నో, అవన్నీ దేవుడు అనుగ్రహిస్తాడు. మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకాలి. ఏంటి ఆయన రాజ్యము నీతి అని అంటే, ఈ ఈ శిష్యులు వెతికారు. ఏం చేశారో తెలుసా? ప్రభువా, మేము వచ్చింది ఆహారం కోసం కాదు, నిత్య జీవపు మాటలు నీ వాక్యం.